ప్రజలు గత పాలకులకు గట్టి బుద్ధి చెప్పినా వారి వ్యవహార శైలిలో మార్పు లేదని కాకినాడ రూరల్ janasena ఎమ్మెల్యే నానాజీ మండిపడ్డారు. తమ అధి తమ అధినేత pawankalyan ని విమర్శించే స్థాయి వైసీపీకి లేదన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో సంవత్సర కాలంలో వెయ్యి కోట్ల అభివృద్ధి జరిగిందన్నారు. అది చూసి ఓర్వలేక విషం చిమ్మడానికి ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన బుద్ధి చెప్తామని పిఠాపురం janasena ఇన్ఛార్జ్ శ్రీనివాస్ అంటున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే వైసీపీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం pawankalyan పై అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. pawankalyan ని తీవ్ర స్థాయిలో వారు విమర్శించడం జరిగింది. దీనిపై మాట్లాడడానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, నిన్న janasena అధినేత pawankalyan పై వైసీపీ నేతలు అయితే అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. తీవ్ర స్థాయిలో ఆయనపై విమర్శలు చేయడం జరిగింది. ఆ పిఠాపురం నుంచి సంవత్సరం పట్టి సంవత్సరం పిఠాపురంలో అసలు అభివృద్ధి ఏం జరిగింది, ఆయన ఎక్కడున్నారని కూడా ప్రశ్నించడం జరిగింది. కొన్ని వ్యాఖ్యలు కూడా జరిగింది. దానిపై మీరు ఏమంటారు?
రెండు అంశాలు ఇక్కడ. ఇది pawankalyan గారి మీద మాట్లాడిన మాటలుగా నేను తీసుకోవట్లేదు. ఈవేళ pawankalyan అన్న వ్యక్తి ఒక వ్యవస్థ, అంటే ఒక గొప్ప వ్యవస్థ. ఆ వ్యవస్థని ఎటకారితో మాట్లాడుతున్నారు వెళ్ళి విధానంలో వెళ్తూ ఉన్నారు వీళ్ళు. ఇంత గొప్ప వ్యవస్థ స్వతంత్రం అయి ఫామ్ అయిన తర్వాత ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏర్పడలేదు అంత గొప్ప వ్యవస్థ. అందులోని ప్రత్యేకంగా పిఠాపురంలో ఈవేళ అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేటి ఈవేళ మూడు వందల ఇరవై కోట్ల సుమారు అభివృద్ధి కార్యక్రమాలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి, జరిగిపోయి ఉన్నాయి. అలాగే ఇంకో మూడు వందల అరవై కోట్లు నిన్నే ప్రతిపాదనలు పంపితే ఆ ప్రొసీడింగ్స్ కూడా వచ్చేసాయి. సుమారు ఈ ఈ సంవత్సరం పూర్తి అయ్యేసరికి రెండు వేల కో వెయ్యి కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేసే దిశలో ఒక ప్లానింగ్ తోటి, ఒక పక్కా ప్లానింగ్ తోటి ఒక నిఘా వ్యవస్థ ఇందాక చెప్పాడు శ్రీనివాస్ గారు. అలాగే ఇక్కడ శ్రీనివాస్ గారి సారథ్యంలో, అక్కడ పాడా చైర్మన్ సారథ్యంలో అక్కడ నిశ్చితంగా ఒక పది పదిహేను మంది టీంతో ప్రెసిడెన్షియల్ టీం అని ఒక టీము ప్రత్యేకంగా పిఠాపురానికి ఒక టీంని పెట్టడం జరిగింది. ఆ టీం యొక్క పర్యవేక్షణలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదో గాలికి పోయి వాటాలు ఇప్పుడు చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ చలామణి ఈ జిల్లాల్లో చలామణి అవడు కన్నబాబు. ఎందుకు కన్న చలామణి అవడు? ఇక్కడ చేసిన కన్నబాబు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు చేసిన దౌర్జన్యాలకి ప్రజల్లోకి వెళ్తే కొడతారు. అందుకే ఇక్కడ ఇక్కడ కొడతారన్న వాడిని తీసుకెళ్ళి అక్కడ పాడేశారు. ఎక్కడ? ఉత్తరాంధ్రలో పాడేశారు. ఉత్తరాంధ్రలో పాడేశారు. అక్కడ బొత్స సత్యబాబు అరాచకాలు ఇంత అంతా కాదు జరిగిన అరాచకాలు. ఆ అరాచకాలు అతను ప్రజల్లో తిరగలేడు ఇప్పుడు అధికారం లేకుండా. అధికారం లేకుండా అతను తిరగలేనప్పుడు అతను తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఆ ప్రాంతాల్లో పెట్టడం మానేసి నాయకుల్ని ఈ ప్రాంతాల్లో పంపించారంటేనే దాని అర్థం వాళ్ళకు పలుకుబడి లేనటువంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ మాట్లాడతారు. ఇకపోతే పిల్లకాకి రాజా, ఆ తండ్రి యొక్క హోందాతనం ఏ రోజు పుచ్చి తెచ్చిపుచ్చుకోలేదు, ఎదరికెళ్ళలేదు. ఫస్ట్ నుంచి అతని మీద ఏదో ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. అతను పరిపాలన చేసినంతకాలం ఆరోపణలు వస్తూ ఉన్నాయి. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో అతను మందలించిన మందలించి పక్కన పెట్టిన సందర్భాలు అనేక సందర్భాలు మనం చూస్తున్నాం. అటువంటి వ్యక్తి ఏదో లెఫ్ట్ కాలుతో తంతాను, రైట్ కాలుతో తంతాను, మరి ఈ లెఫ్ట్ కాలు రైట్ కాలు పట్టుకుందామనే కదా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు నువ్వు మంగళగిరి ఆఫీస్ చుట్టూ ఆ రెండు కాళ్ళు పట్టుకుందామని తాపత్రయపడ్డ వ్యక్తి ఈవేళ కాళ్ళతో తన్నితే అక్కడ పడ్డావు, ఈ కాళ్ళతో తన్నితే అక్కడ పడ్డావు అన్నది అతని మనసాక్షికి తెలియాలి కదా. ఏ కాళ్ళు నువ్వు పట్టుకుందామని తిరిగేవో ఆ కాళ్ళు గురించి ఏదో మాట్లాడుతా ఉన్నావు, అలా ఆయన నీకు అవకాశం ఇవ్వలేదు కాబట్టి. అంటే రేపు అవకాశం ఇస్తే నేను ఒకటే చెప్తున్నాను, వైసీపీ నాయకులందరికీ బొత్స సత్యనారాయణ గారి దగ్గర నుంచి జక్కంపూడి రాజా, కన్నబాబు, ఈ రాజా, అందరి రాజాలకి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు వేదిక మీద మాట్లాడిన మాటలకు స్టిక్ అయి ఉంటారా? మీరు వేదిక దిగ్గానే మీరు జగన్మోహన్ రెడ్డిని తిట్టి తిట్లు నిజమా కాదా? మీరు పక్కన ఉన్న వాళ్ళు మీ పక్కన ఉన్న మనుషులే మాకు చెప్తా ఉన్నారు, మీరు తెగ్గానే అతను ఎన్నిసార్లు తిట్టుకుంటారో అన్న విషయం ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. అది నిజమా కాదా గుండెల మీద చేసి చెప్పని చెప్పారు.
నియోజకవర్గాల్లో తలెత్తుకు తిరగలేని వాళ్ళని పక్క నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా వేశారని వాళ్ళు తమ అధినేత pawankalyan విమర్శించడానికి సరిపోరని కూడా నేతలు చెప్తున్నారు. సీసీ రోడ్లలో రాష్ట్రంలోనే పిఠాపురం రెండో ప్లేస్లో ఉందని చెప్తున్నారు. pawankalyan విమర్శించే స్థాయి ఎవరికీ లేదని చెప్తున్నారు. గత గడిచిన ఎన్నికల్లో మంగళగిరి ఆఫీస్ చుట్టూ జనసేనలో టికెట్ కావాలని తిరిగిన నేతలే ఇప్పుడు టికెట్లు దొరక దొరక్క తమ నేతను విమర్శిస్తున్నారని, తమ నేతను విమర్శిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని కూడా హెచ్చరిస్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.